Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ దినం మరొక వర్తమానంతో దేవుడు మనతో మాట్లాడబోతున్నందుకు దేవునికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 22వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతాను. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. చూసారా, విన్నారా ప్రియులారా? దయాదృష్టి గలవాడు అంటే దయగలిగినటువంటి హృదయం కలిగి ఉన్నవాడు తన ఆహారంలో కొంత తీసుకొని దరిద్రులకు ఇస్తాడంట, అంటే బీదవాళ్ళకి ఇస్తాడంట. దాని వలన ఆ కారణాన్ని బట్టి ఆ దయాదృష్టి కలిగినటువంటి వాడు, ఆ దయగలిగినటువంటి హృదయం కలిగినటువంటి వాడు దీవెన నొందును అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియులారా, మన దైనందిన జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక పరిస్థితుల మధ్యలో మన యొక్క దైనందిన జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనకు తెలియకుండా, లేకపోతే మన కనుల ఎదుట బీదవారు అనబడుతున్నటువంటి వారు, దరిద్రులు అనబడుతున్నటువంటి వారు, తినడానికి తిండి లేక అలమటిస్తున్నటువంటి వారు అనేక మంది బాధపడుతూ ఉంటారు. అయితే దయగలిగినటువంటి హృదయం కలిగినటువంటి వారమైనటువంటి మనం, దేవుడు మనకు ఆ కృప ఇచ్చున్నాడు కనుక ఆ దయగలిగినటువంటి హృదయం కలిగినటువంటి వారమై మనం చేయవలసినటువంటి ఒకే ఒక్క కార్యం ఏమిటంటే, దేవుడు సెలవిస్తున్నాడు, నీ ఆహారంలో కొంత వారికి పంచిపెట్టాలి. అలా పంచిపెట్టినప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుందనేది దేవుని యొక్క వాక్యపు సారాంశం. అందుకనే మనం గమనించినట్లయితే అదే అధ్యాయంలో సామెతల గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. నేను చదువుతాను, జాగ్రత్త వినండి. లాభం నందువలనని దరిద్రులకు అన్యాయమును చేయువానికి ధనవంతులకు ఇచ్చువానికి నష్టమే కలుగును. చూసారా, మనం చేసేటువంటి ధర్మం ఏదైనా, మనం చేసేటువంటి ఏదైనా ఆశీర్వాదం కలగాలని చేయాలి, లాభం కలగాలని చేయాలని మనం అనుకోకూడదట. లాభం కలగాలనేటువంటి ఒక అపేక్షతో దరిద్రులకు అన్యాయం చేస్తూ, ధనవంతులకు మనం ఇంకా వారికి ఇస్తూ, మనమేదో లాభాపేక్షతో చేయాలనుకున్నటువంటి వారికి దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, నష్టం మిగులుతుందట. దేవుని బిడ్డలారా, మనం ఏం ఆశించి చేస్తున్నాం? లాభాన్ని ఆశించి చేస్తున్నాం. లాభాన్ని ఆశించి చేస్తున్నటువంటి మన జీవితాలలో అన్యాయంగా ఉన్నటువంటి వారికి అన్యాయం చేస్తే, దరిద్రులకు అన్యాయం చేసినటువంటి వారమైతే, ధనవంతులకు లాభం కలగాలని మనం ఏదైనా వారికి సమకూర్చినటువంటి వారమైతే మనకు మిగిలేది ఏంటో తెలుసా? నష్టం. మనకి ఈరోజు దీవెన కావాలా, నష్టం కావాలా? ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్య భాగం తెలియజేస్తుంది. అదే సామెతల గ్రంథంలో 22వ అధ్యాయంలోనే 22, 23 వచనాలు ఒక చక్కటి మాటని తెలియజేస్తున్నాయి. చదువుతాను, వినండి. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకొని వారి ప్రాణమును దోచుకొనును. మీరు జాగ్రత్తగా వినండి ఈ మాట. ఏమిటంట? దరిద్రుడని దరిద్రుని దోచుకోవద్దు, గుమ్మమునొద్ద దీనులను ఎప్పుడు కూడా నువ్వు బాధ పెట్టవద్దు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడుతాడు. ఎవరి పక్షమున? దరిద్రుల పక్షమున, దీనుల పక్షమున యెహోవా వ్యాజ్యమాడేటువంటి దేవుడు. ఆయన వారి ఎడల కృప చూపేటువంటి దేవుడు. ఈరోజు మనకి డబ్బు ఉందని, ఐశ్వర్యం ఉందని దరిద్రులను తృణీకరించొద్దు ప్రియ దేవుని బిడ్డ. దరిద్రులను మనం చిన్న చూపు చూడొద్దు. దరిద్రులను, ఏమీ లేనటువంటి వారిని మనం తృణీకరించి మాట్లాడవద్దు. అది ఎప్పటికి కూడా మనకు తగదు. ఎందుకో తెలుసా? దానిని బట్టి మన ప్రాణమే కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందంట. మనం పరిశుద్ధ గ్రంథంలో చదివినట్లయితే ఒక వ్యక్తి జీవితం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో ధనవంతుడు, లాజరు అనేటువంటి ఇద్దరు ఉన్నారు. మనకందరికీ బాగా పరిచయమే. దాని గురించి నేను కొంచెం మీకు వివరంగా వివరించాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే మనకు అందరికీ తెలిసినటువంటి సారాంశమే. ధనవంతుడట బహుగా సుఖపడుచు, పట్టు వస్త్రాలు ధరిస్తూ, మంచి ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించుకుంటూ, బహుగా ప్రతిదినం బహుగా సుఖపడుతూ, బయటికి వెళ్తున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు తన యొక్క గుమ్మములలో ఎవరున్నారు ఏమిటనేటువంటిది కూడా విచారణ చేసుకోకుండా, లక్షణంగా నాకేం తక్కువ డబ్బుంది, నాకేం తక్కువ ఐశ్వర్యం ఉంది, నాకేం తక్కువ అంటూ ఓరచూపులు చూస్తూ, ఓరచూపులు చూస్తూ తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అతని గురించి వ్రాయబడినటువంటి మాటలు ఏంటంటే, ఊదారంగు బట్టలు ధరించుకొనుచు, సన్నపు నార వస్త్రములు ధరించుకొనుచు, ప్రతిదినం బహుగా సుఖపడుచున్నవాడు. అంటే వాడికి కష్టం అంటే తెలీదు, దరిద్రత అంటే తెలీదు. ఎందుకంటే వాడికి సమృద్ధిగా ఉంది. ప్రతిరోజు ఊదారంగు బట్టలు ధరించుకుంటున్నాడు, సన్నపు నార బట్టలు ధరించుకుంటున్నాడు. బయటకు వెళ్తున్నప్పుడు బాగా డంబంగా టీవీగా వెళ్తున్నాడు. నాకేం తక్కువ అని 10 మందికి చూపించుకుంటూ వెళ్తున్నాడు. కానీ వానికి తెలియనటువంటి విషయం ఏంటంటే, అతని ఇంటి వాకిటి దగ్గరే ఒక దరిద్రుడు ఉన్నాడు. ఆ దరిద్రుని ఏనాడు గమనించలేదంట. గమనించకపోవడం మాత్రమే కాదు, తను పరామర్శించలేదంట. ప్రతిరోజు తన ఇంటి వాకిటి దగ్గర ఆ దరిద్రుడు ఉన్నప్పటికీ కూడా దరిద్రుడి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదంట. మనం అక్కడ ఆ మాటలు గమనించినట్లయితే, లాజరును ఒక దరిద్రుడను, వాడు కురుపులతో నిండినటువంటి వాడై ధనవంతుని ఇంటి వాకిటి వద్దనే ఉండెను. ఎక్కడున్నాడు? ఇంటి వాకిటి దగ్గరే. ఒకటి ఆలోచన చేద్దాం, వీడు ఊదారంగు వస్త్రాలు ధరించుకొని బయటికి వెళ్తూ లోపలికి వస్తున్నాడు కదా, ఈ దరిద్రుడు కనపడలేదా? లాజరు కనపడలేదా తన కంటికి? ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా కనపడి ఉంటాడు, ఖచ్చితంగా కనపడి ఉంటాడు. అయితే ధనవంతుని యొక్క హృదయంలో నాటుకుపోయినటువంటి మనసు ఏంటంటే, నేను దరిద్రులకు ఇచ్చేదేమిటి, నేను దరిద్రులకు సహాయం చేసేదేంటి, నేనేమిటి, నా స్టేటస్ ఏమిటి, నేనేమిటి, నా బ్రతుకేమిటి అని ఆ ధనవంతుడు తన వ్యక్తిగత జీవితంలో ఈ దరిద్రుని యొక్క, లాజరు యొక్క ముఖాన్ని కూడా చూసిన పాపాన పోలేదు. పైగా ఈ లాజరు కట భయంకరమైనటువంటి కురుపులతో చీమి రక్తము కలిసి పారుతూ వేదనతో బహుయాతన పడుతున్నటువంటి పరిస్థితుల్లో, తనకి గోక్కోవడానికి చేతులు కూడా సహకరించలేనటువంటి పరిస్థితుల్లో, ప్రియ దేవుని బిడ్డలారా, కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతున్నాయి. విశ్వాసం కలిగినటువంటి కుక్కలకి లాజరు మీద మంచి ప్రేమ కలిగింది, కానీ ధనవంతునికి పొరపాటున తన జీవితంలో ప్రేమ లేదు.
కుక్కలు వచ్చి కురుపులు నాకుతున్నాయి. ఎందుకో తెలుసా? ఆ కురుపుల వలన దరిద్రుడు బాధపడుతున్నాడు, లాజరు బాధపడుతున్నాడు. తనకు ఉపశమనం కలుగుట కొరకు ఈ కుక్కల నాలుకే ఒక వైద్యంగా పనిచేస్తూ వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ గ్రంథం అంతట్లో గమనిస్తే కుక్క చాలా విశ్వాసం కలిదని లోకానుసారంగా మనం చూస్తూ ఉంటాం. విశ్వాసానికి ఒక కేంద్ర బిందువు అంటే ఒక తను నమ్మినటువంటి యజమాని ఎడల కుక్క ఏ విధంగా అయితే విశ్వాసం ఉంటుందో, మరి ఒకవేళ లాజరు యొక్క జీవితంలో ఆ కుక్కలు ఏనాడైనా ఒకవేళ రుణాన్ని చూసుకుని ఏనాడైనా సహాయం చేసి ఉంటాడేమో, ఆ సహాయానికి కృతజ్ఞతగా వచ్చి ఈ కుక్కలు లాజరు యొక్క శరీరాన్ని నాకుతున్నాయి. ప్రతిరోజు విచిత్రమైన అనుభవం తెలుసా? ధనవంతుని ఇంటిలో ఉన్నటువంటి బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్కలు తింటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు దరిద్రుడు లాజరు. ఆ లాజరు యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే ఏ పరిస్థితుల్లో కూడా తన వ్యక్తిగత జీవితంలో లాజరు యొక్క స్థితిని గమనించలేనటువంటి పరిస్థితుల్లో ధనవంతుడు బ్రతుకుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరణం అనేది అందరికీ వస్తుంది కదా, ఎవరిని వదిలిపెట్టదు కదా. మనం గమనించాలి. ఇందాక చదువుకున్నటువంటి వాక్యంలో దరిద్రుని యొక్క ప్రాణముతో మనం ఎప్పుడైనా సరే ఆటలాడితే అది మన ప్రాణానికే ముప్పు అనేటువంటి విషయం మనం చదువుకున్నాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవాల్లో నడిపించబడినటువంటి యొక్క ధనవంతుని జీవితం ఏమైందో చూసారా? దరిద్రుడు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు. కానీ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు, దరిద్రుడు ఎక్కడికి వెళ్ళాడు అని మనం గమనిస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, ధనవంతుడేమో పాతాళమునికి వెళ్ళాడు, దరిద్రుడేమో లాజరేమో ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళి, పరదేశికి వెళ్ళి అబ్రహాము రొమ్మును కూర్చొని ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే అబ్రహాములో ఉన్నటువంటి, ధనవంతుడిలో లేనిది ఏమిటి, దరిద్రుల్లో ఉన్నది ఏమిటి అంటే, ధనవంతునికి అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, ఖద్దరు వస్త్రాలు ఉన్నాయి, మంచి సన్నపనార బట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఏం లేదంటే దేవుని ఎడల ప్రేమ, విశ్వాసత లేదు. వాడు అనుకున్నాడు, నా ధనమే నాకు సర్వము, నా ధనమే నన్ను కాపాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా సరే ఈరోజు మనం ధనాన్ని నమ్ముకోవడానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? మన ధనం మన వెంట రాదు, మన ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదనేటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చక్కగా వ్రాయబడింది. ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదట. ఎంత బంగారమైన ఇంటి, ఎంత ఆస్తి అయినా నీకు ఉండొచ్చు, కానీ ఉగ్రత దినానికి ఆస్తి అక్కరకు రాదు. అది గమనించుకో. ధనవంతుడు అనుకున్న ఆస్తి నాకు బాగుపడుతుంది, నా ఆస్తి నాకు లక్షణంగా అన్ని విధాలుగా నాకు సహకారంగా ఉంటుంది అని అనుకున్నాడు. కానీ పోయేటప్పుడు ఏమీ తీసుకొని పోలేదు. ఎక్కడికి వెళ్ళాడు? నిత్య నరకానికి వెళ్ళాడు.
నిత్య నరకానికి వెళ్ళాడు. దరిద్రుడు ఎక్కడికి వెళ్ళాడు? పరదేశికి వెళ్ళాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే పాతాళంలో బాధపడుతున్నటువంటి ఈ ధనవంతుడట కన్నులు పైకెత్తి చూసి అబ్రహాము కుడిపార్శ్వమున దరిద్రుడు కూర్చొని ఉండుట, లాజరు కూర్చొని ఉండుట, రోజు తన ఇంటి వాకిటి దగ్గర పాడుతున్నటువంటి ఆ రొట్టె ముక్కలు తినుచున్నటువంటి ఆ యొక్క లాజరు కూర్చొని ఉండుట చూసి, ఓ తండ్రివైన అబ్రహామా అని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు తండ్రి అయిన అబ్రహాము అంటున్నాడు, నీవు నీ బ్రతుకు దినములన్నింటిలో సుఖం అనుభవించావు, అందుకే ఇప్పుడు నీవు ఇక్కడ వేదన పడుతున్నావు. అయితే ఈ దరిద్రుడు తన బ్రతుకు దినములన్నీ కూడా దరిద్రతను అనుభవించాడు, అందుకే ఇక్కడ సుఖపడుతున్నాడు. గమనించారుగా ప్రియదేవుని బిడ్డలారా? అందుకనే సామెతల గ్రంథములో 22వ అధ్యాయంలో తెలియజేసినట్లుగా మన వ్యక్తిగత జీవితాల్లో ఆ శ్రేష్టమైనటువంటి మాట మన జీవితాలకు ఒక గొప్ప ఆదర్శప్రాయం. ఏం రాయబడింది ఆ మాటలో మనం గమనించినట్లయితే 22వ అధ్యాయంలో ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆ మాటను మరొకసారి నేను చదువుతాను. దరిద్రుడని దరిద్రులను దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు. గుమ్మమునొద్ద రోజు తిరుగుతూనే ఉన్నాడు, ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాడు, లోపలికి వస్తున్నాడు. కానీ ఏనాడు కూడా దరిద్రులను పట్టించుకోలేదు ప్రియులారా. పట్టించుకోకపోగా వారిని చిన్నచూపు చూస్తూ ఛీ అని చేదరించుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ ధనవంతుడు వెళ్ళి ఉండొచ్చు. కానీ ఏనాడు కూడా తన యొక్క బ్రతుకున్నటువంటి కాలంలో ఒక సహాయం చేయలేనటువంటి యొక్క ధనవంతుడు పాతాళంలోకి పోయిన తర్వాత దరిద్రుని యొక్క సహాయం అవసరమైంది. అప్పుడు తండ్రిని అడుగుతున్నాడు, ఓ తండ్రి అయిన అబ్రహామా, నేను ఈ వేదనకు తట్టుకోలేకపోతున్నాను. ఆ ధనవంతుని యొక్క వేలి కొనతో ఒక చిన్న నీటి చుక్క నా నాలుక మీద వేయించయ్యా, నేను అగ్నికి తట్టుకోలేకపోతున్నాను అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును అని. ఈ రోజున ధనం మనం నమ్ముకోవచ్చు. ధనం మనం నమ్ముకుంటే నిశ్చయంగా మన గతి దుర్గతే, దుర్గతే. ఎందుకంటే ధనం మన వెంట రాదు. మన వెంట వచ్చేది భక్తి, విశ్వాసము, ప్రేమ, నీతి. ఈ యొక్క అనుభవాలను మనం నడిపించబడగలిగితే మనం ఎన్నటికీ కూడా ధనము మీద మనం ఆధారపడం. మన ధనము మనకు అక్కరకు రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన దోచుకుని వారి ప్రాణమును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకొనును. ఎవరిని దోచుకుని వారి ప్రాణమును? దరిద్రులను నీవు దోచుకున్నట్లయితే నీ ప్రాణాన్నట దేవుడు దోచుకుంటాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేశారా? అందుకని మన వ్యక్తిగత జీవితాల్లో ఎప్పటికీ కూడా ధర్మం మీద మనం నమ్మకం ఉంచొద్దు. ఒకవేళ ఈ రోజున మనకు ఎవరు లేక మనం ఎవరి సహాయమైనా, మనకి ఎవరికైనా సహాయం చేస్తారని మనం ఎదురు చూసినటువంటి వాళ్ళమైతే, నేను ఈ సమయంలో ఒక చిన్న ఉపమా, ఒక సంగతి చెప్పాలనుకుంటున్నాను. ఏంటో తెలుసా? ఆ ఇంట్లో, ఒక ఇంట్లో ఒక కుటుంబం ఉంది, నాకు తెలుసున్నటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో రీసెంట్గా వాళ్ళ భర్త చనిపోయాడు. వాళ్ళ భర్త చనిపోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఇంటి యజమాని యొక్క భర్త యొక్క సమాధి తవ్వించేదానికి, సమాధి కట్టేదానికోసం సమాధి కట్టేటువంటి వాళ్ళు 30,000 రూపాయలు అడిగారట. ప్రియ దేవుని బిడ్డలారా, 30,000 రూపాయలకి ఆ సమాధి కట్టడానికి వాళ్ళు దోచుకున్నారంటే అది ఎంత ఘోరమైనటువంటి కార్యం ఒకసారి ఆలోచన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించాలి ఈ దినాన. అంటే ఈ దినాన ధనముందని చెప్పేసి ఎవరిని పడితే మనం వాళ్ళని దోచుకోవడానికి మనకి తగదు ప్రియులారా. ఆ 30,000 వాళ్ళకుంటే ఆమెకి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారి కుటుంబం ఎంత ఆదరించబడుతుంది ఒకసారి ఆలోచన చేశారా? దీనులను మనం దోచుకోవడానికి మన జీవితంలో ఎప్పుడు కూడా మనము మన చేయి చాపకూడదు. చేతనైతే మనకు సహాయం చేయాలి, వారిని పరామర్శించాలి. వారి వ్యక్తిగత జీవితాల్లో మనం వారిని ఉత్తేజపరితంగా ఉండేటట్లుగా నాలుగైదు ఒక ప్రోత్సాహకరమైనటువంటి మాటలు వాళ్ళని చెప్పి మనం బలపరచాలి. అంతేగాని దీనుడు దరిద్రతలో ఉన్నాడు, ఇంకా వాడిని దోచుకోవచ్చు అని మనము వ్యక్తిగత జీవితంలో ఇంకా వారిని నాశన కూపంలో వారిని నెట్టే స్థితిలో మనం ఉండకూడదు. అంటే దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు సెలవిస్తున్నాడు మన జీవితాలంటే, దరిద్రుడని మనం ఎంతైనా దోచుకోవచ్చు అని మనం అనుకోవచ్చు. కానీ ఒకటి గమనించాలి, మన ప్రాణాన్ని దేవుడు దోచుకుంటాడట. ఇక్కడ లాజర్ ప్రాణాన్ని దేవుడు దోచుకున్నాడా లేదా? లాజర్ ఎక్కడికి వెళ్ళాడు? సారీ, ధనవంతుడు దోచుకున్నాడా లేదా? ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? పాతాళానికి వెళ్ళాడు. దరిద్రుడు ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్మును కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు బతుకున్న నాడు ఏనాడు సహాయం చేయనటువంటి యొక్క ధనవంతునికి ఇప్పుడు లాజర్ సహాయం అవసరమైంది. ధనవంతులారా గమనించండి, ధనమే మాకు సర్వస్వం, ధనమే మాకు సర్వం అని చెప్పేసి ధనాన్ని నమ్ముకుంటే మనకు గతి పాతాళమే. ధనమును నమ్ముకుని వాడు పాడైపోవని లేఖనం సెలవిస్తుంది. ఎలా పాడైపోతాడంటే పాతాళానికి పాడైపోయేటువంటి, పాతాళానికి దిగిపోయి జీవితాన్ని పాడు చేసుకునే పరిస్థితి వెళ్ళిపోతాం. ప్రియులారా, ఆలోచన చేయండి. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి కలిగి చేతనైతే దీనులకు సహాయం చేసి వారి వ్యక్తిగత జీవితాన్ని మనం ప్రోత్సహిద్దాం. ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఇదిన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, దరిద్రులని నైనా దరిద్రులను దోచుకునేటువంటి స్థితిలోనికి ప్రభా మేము వెళ్లకుండా తండ్రి, మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో చేతనైనంత వరకు సహాయం చేయగలిగేటువంటి ఆ కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. సొలొమోను భక్తుని ద్వారా తండ్రి, ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. మా వ్యక్తిగత జీవితాలని మీరు ఆశీర్వదించండి. అవును ప్రభా, గుమ్మముల యొద్ద దరిద్రులను దోచుకున్నటువంటి అనుభవాల్లో ఎవరైతే ఉంటున్నారో వారిని ప్రాణంతో మీరు దోచుకుంటారని, ప్రాణంతో మీరు వారిని తీసుకుంటారని తెలియజేశారు. తండ్రి, మీ ఉన్నతమైనటువంటి కృప ద్వారా మేము అటువంటి అనుభవాలకు వెళ్లకుండా అయ్యా చేతనైనంత వరకు సహాయం చేయగలిగినటువంటి మనస్తత్వాన్ని మేము ధరించుకొని మా వ్యక్తిగత జీవితాలను ఆశీర్వాదకరంగా మలుచుకునేటువంటి కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. అవును ప్రభా, ధనమును నమ్ముకుని వాడు పాడైపోతాడు. తండ్రి, ధనమే మాకు సర్వస్వమని మేము ఆశించకుండా మాకు కలిగిన దాని ద్వారా తండ్రి ఇతరులను పరామర్శించినట్టు గొప్ప కృప, ఆ కరుణ వాత్సల్యం కలిగిన మనస్సును మాకు దయచేయమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని, మీ పౌరసత్వాన్ని మాకు అందించి మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మమ్మల్ని ప్రోత్సహించండి. ఇంకా ఇటువంటి వర్తమానాలు మరి ప్రతిదినం మేము మీకు అందిస్తుండగా వాటిని విని మీరు ఆశీర్వదించబడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉంటే మీ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి తప్పనిసరిగా ప్రార్థన చేయించుకోగలరని నేను సవినయంగా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.